ఆ బాలుడి ఇంటి నుండి అతను సహస్రను హత్య చేసినప్పుడు వేసుకున్న బట్టలు, అతనే వాడిన కత్తి, అలానే దాన్ని చుట్టబెట్టిన బెడ్షీట్ని స్వాధీనం చేసుకున్నారు. ఏదేమైనా హత్యకు గురైంది 10 ఏళ్ల పాప, చంపింది 10వ తరగతి కుర్రాడు. ఒక స్టెప్ బై స్టెప్ ఎలా దొంగతనం చేయాలి, అడ్డొస్తే ఎలా చంపాలి అనుకుంటూ ఆ లెటర్ రాసిన విధానం బట్టే అతని మైండ్ సెట్ ఏంటో అర్థమవుతోంది. మొత్తం 6 స్టెప్స్ రాసుకున్నాడు. అవి వాటిని చదువుతుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఎందుకంటే మిషన్ థెఫ్ట్ అనుకుంటూ ఆ లెటర్ మొదలుపెట్టాడు. ఆ లెటర్ రాసుకున్న దాంతో ఒక్కొక్క స్టెప్ మనం చూస్తే step 1 go to home, step 2 remove lock, step 3 take the money, step 4 keep it guard there, step 5 close the door, step 6 cutting with knife అని అతను ఆ పేపర్లో రాసుకున్నాడు. అంటే ఎంత పక్కాగా ప్లాన్ ప్రకారం జరిగిందో, ప్లాన్ ప్రకారం అతను దీన్ని ఇంప్లిమెంట్ చేయాలనుకున్నాడో మనకు అర్థమవుతుంది. మరోవైపు సీసీ ఫుటేజ్లో పోలీసులు 15 నుండి 20 నిమిషాల పాటు సహస్ర ఇంటి వైపే అతను బాల్కనీలో నుంచొని చూస్తూ ఉన్న సీసీ ఫుటేజ్ని గమనించిన తర్వాతే ఇతని పైన డౌట్ వచ్చింది. సో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అదుపులోకి తీసుకొని విచారించగా అసలు విషయం బయటపడింది. చెప్పాలంటే కేవలం ఆ దొంగతనానికి మాత్రమే ఈ బాలుడు వచ్చాడని చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే దొంగతనానికి వచ్చినోడు కత్తి వెంట పెట్టుకొని ఎందుకు వచ్చాడు, కత్తి కూడా వెంట పెట్టి తీసుకొచ్చాడు అనంటే ఖచ్చితంగా ముందు ఇంప్లిమెంట్ చేయాలన్న అనుకున్న దాని ప్రకారం ఎవరైనా కనుక దొంగతనం చేయడం చూస్తే చంపేయాలి అని ముందే ఫిక్స్ అయిపోయి, మైండ్లో ఫిక్స్ అయిపోయి వచ్చాడా? ఇప్పుడు ఇవే విషయాలు తెలుసుకునే తవ్వే కొద్దీ బయటకు వస్తున్న విషయాలు అందరినీ షాక్కి గురి చేస్తున్నాయి. డబ్బు తీసుకొని వెళ్తుండగా సహస్ర చూడడంతోనే సహస్రపై దాడి చేశాడు, గొంతు నులిమి చంపేశాడు. అయితే గొంతు నులిమిన తర్వాత కూడా సహస్ర చనిపోయిందా లేదా అన్న డౌట్తో 20 కత్తిపోట్లు పొడిచాడు. దీంతో సహస్ర చనిపోయిన తర్వాత బ్లాంకెట్ కప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ బాలుడు. ఇక Kukatpally పిఎస్ నుండి మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం అందిస్తారు. ప్రణీత, ఇటు సహస్ర తల్లిదండ్రులు అలానే ఆ బాలుడి తల్లిదండ్రుల్ని పోలీసులు విచారిస్తున్నట్లు తెలుస్తోంది. ఏమన్నా అప్డేట్స్ ఉన్నాయా?
సో ప్రజెంట్ ఈ బాలిక ఇంటి వద్ద మనం ఉన్నాము. అండ్ సేమ్ టైం ఈ అనుమానితుడిగా ఉన్నటువంటి బాలుడి ఇల్లు కూడా రెండు కూడా పక్కన పక్కనే ఉన్నాయి. సో ప్రజెంట్ మనం ఇక్కడ చూస్తున్నటువంటి గ్యాప్ ఏదైతే ఉందో ఇదే గ్యాప్ ఉంది బాలిక ఇంటికి బాలుడి ఇంటికి. అండ్ ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి పైన ఈ పైప్ ఏదైతే మనకు కనిపిస్తుందో ఆ పైపు పైనే పెంట్ హౌస్ ఉంటుంది బాలిక వాళ్ళది. సో ఎగ్జాక్ట్లీ దానికి ఆపోజిట్లో పక్కనే ఉన్నటువంటి బిల్డింగ్ నుండి ఈ బాలుడు దూకి వచ్చి దొంగతనానికి పాల్పడనటువంటిది ఇప్పుడు పోలీసుల దర్యాప్తులో బయటపడేటువంటి అంశం. సో ఈ రెండింటికి కూడా పెద్దగా గ్యాప్ ఉన్నట్లుగా కూడా మనకి కనిపించడం లేదు. సో ఆల్రెడీ పోలీసులు ఈ పక్క బిల్డింగ్లో ఉన్నటువంటి 4th ఫ్లోర్లో బాలుడి నివాసం ఉన్నట్టు తెలుస్తుంది. సో అక్కడికి ప్రజెంట్ అయితే పోలీసులు చేరుకున్నారు. సో పైన అయితే పోలీసులు ఉన్నారు. సో వాళ్ళ ఇంట్లో అయితే పోలీసులు ఇంట్లో ఎవరున్నారు, అసలు వాళ్ళ పేరెంట్స్ ఉన్నారా లేదా అనేటువంటి వివరాలు కూడా పోలీసులు తెలుసుకున్నటువంటి పరిస్థితి. సో ఇంత గ్యాప్ వ్యవధిలోనే ఆ బాలుడు అక్కడి నుండి దూకి ఇక్కడికి వచ్చాడు. సో ప్రజెంట్ ఇటు సైడ్ మనకి అక్కడ పైన ఏదైతే బ్లాక్ కలర్లో ఒకటి కనిపిస్తుందో, సో ఆ బ్లాక్ కలర్లో ఉన్నటువంటి బిల్డింగే 4th floor. So ఆ 4th floor నుండే బిల్డింగ్ యువతలో ఉన్నటువంటి బాధితురాలు చిన్నారి ఇంటికి బాబు దూకాడు. సో దానికి సంబంధించినటువంటి దృశ్యాలు కూడా చూస్తున్నాము. సో పోలీసులు కూడా ఇప్పటికే ఇక్కడికి చేరుకున్నారు. పైన బాలుడి నివాసంలోనూ కొంతమంది పోలీసులు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ బాలుడు అక్కడికి చేరుకున్నప్పటికీ తన వెంటతో పాటు మొత్తం ఒక వెపన్ని తీసుకొని ఏ విధంగా ఇతడు అక్కడికి వెళ్ళినటువంటిది కూడా చూస్తున్నారు. సో మొత్తం పోలీస్ ఫోర్స్ అంతా కూడా ఇప్పటికే బాలుడి నివాసం వద్దకి చేరుకుంది. సో ప్రజెంట్ ఆ రోజు ఇన్సిడెంట్ జరిగినటువంటి టైంలో బాలుడి ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, సో అతడి ఇంట్లో ఉన్నటువంటి వారికి బాలుడు అవతలికి దూకేటువంటి విషయం తెలుసా, లేదంటే అతన్ని ఎవరైనా గైడ్ చేశారా? ఎందుకంటే 10th class చదివేటువంటి బాలుడికి 80,000 రూపాయలతో ఎలాంటి అవసరం ఉంటుంది, ఎలాంటి నీడ్ ఉంటుంది అనేటువంటిది కూడా ఇప్పుడు పోలీసులు అనుమానిస్తున్నారు. సో ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి గ్యాప్ ఏదైతే ఉందో ఇదే గ్యాప్ ఉంది బాలిక ఇంటికి బాలుడి ఇంటికి. సో ఇటువైపు నుండి లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ నుండి రైట్ సైడ్ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ పైకి దూకాడు. బాలిక ఇల్లు కూడా పెంట్ హౌస్లో ఉండటంతో కింద ఉన్నటువంటి ఎవరికి కూడా విషయం తెలిసేటువంటి ఆస్కారమే లేదు. సో దాన్ని ఆసరాగా చేసుకునే బాలుడు ఈ దొంగతనానికి పాల్పడి ఆ దొంగతనం బయట పడుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే బాలికని అత్యంత కిరాతకంగా చంపాడా, లేదంటే ముందుగానే ప్లాన్ ప్రకారం తను ఏదైతే లెటర్ రాసుకొచ్చాడో ఆ లెటర్లో రాసుకున్నటువంటి విధంగానే బాలికకు తెలిసింది కాబట్టి ఆమెను అత్యంత కిరాతకంగా చంపాలి అని ప్లాన్ తెచ్చుకొని ఆ వెపన్ని యూజ్ చేసి మొత్తం బాలికను అత్యంత కిరాతకంగా 20 సార్లు కత్తితో పొడిచాడు. అంటే ఏ రీతిలో అతడు ముందే ప్లాన్ చేసుకున్నాడో అర్థం చేసుకోవచ్చు. మొత్తం ఈ బాలుడు ఇంత దారుణానికి ఒడిగట్టడానికి ఇతడు ఒక్కడి పాత్ర ఉందా, లేదంటే ఇంకా ఇతడికి ఎవరైనా సహకరించాలనేటువంటిది కూడా ప్రజెంట్ పోలీసులు అనలైజ్ చేస్తున్నారు. సో ప్రజెంట్ మొత్తం పోలీస్ టీమ్స్తో పాటు చుట్టుపక్కల స్థానికులందరూ కూడా ఈ బాబుని హత్య చేశాడు అనేటువంటిది తెలుసుకొని మొత్తం జనం అంతా కూడా ఇక్కడ గుమికూడినటువంటి దృశ్యాలు చూస్తున్నాము. దాదాపు 5 డేస్ నుండి కూడా ఒక సస్పెన్స్ వాతావరణం అయితే ఈ కాలనీలో మనకి కనిపించింది. కానీ ఈరోజు కేసుని పోలీసులు ఛేదించిన తర్వాత ఇంటి పక్కల ఉన్నటువంటి బాలుడే ఈ ఘాతుకానికి ఒడిగట్టాడు అని తెలుసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకసారిగా బయటకు వచ్చి చూసినటువంటి పరిస్థితి. సో ప్రజెంట్ ఇంకా పోలీసుల అదుపులోనే బాలుడు ఉన్నాడు. సో రేపు పోలీసులు ఏమైనా మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడిస్తారా చూడాల్సి ఉంది.